హాయ్, హలో, నమస్తే. సద్గురు సాయిలో ఒక సన్నివేశం. నేను నాగావళిని వచ్చాను. తెలుసు. తెలిసే కూర్చున్నావా? లే. నాగావళి, ఆయన ఎవరనుకుంటున్నావు? తెలుసుకోవడానికే వచ్చాను. బుద్ధుంటే ఆ మాట అంటున్నావా? నీకెంత ధైర్యం? నిజం అడగడానికి ధైర్యం అక్కర్లేదు, నిజం చెప్పడానికి కావాలి. నీకేమైనా పిచ్చా? కళ్ళు పోతాయి. బాబా, అతనేదో అడగాలని తాపత్రయపడుతున్నాడు, అడగనివ్వండి. నువ్వు దేవుడివా? ఎవరన్నారు? ఈ ఊరొచ్చినప్పుడు కొందరు సాయిబాబా అన్నారు, మరికొందరు ఫకీర్ అన్నారు, వైద్యం చేయించుకున్నవారు వైద్యుడన్నారు. ఇప్పుడు నువ్వు దేవుడు అంటున్నావు. సబ్కా మాలిక్ ఏక్ హై. మరి అందరూ దేవుళ్ళు ఒక్కరే అయినప్పుడు రాముడు, శివుడు, కృష్ణుడు అని ఇన్ని పేర్లు ఎందుకు? <laughs> ఇవేమిటి? నీళ్లు. వీటిని తెలుగులో మంచినీళ్లు అంటారు, తమిళంలో తన్నీర్, కన్నడంలో నీర్, హిందీలో పాని, మలయాళంలో వెల్లం, ఆంగ్లంలో వాటర్ అంటారు. ఇన్ని పేర్లతో పిలిచిన వస్తువు ఒకటేగా. దేవుడు కూడా అంతే. తెలివిగా చెప్పి తప్పించుకుందామనుకుంటున్నావా? ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పు. గాలి కన్నా వేగమైందేమిటి? మనస్సు. మనసు కన్నా వేగమైంది ఆలోచన. జ్ఞానమున్న జంతువు పేరేమిటి? మనిషి. మనిషికి ఉండకూడనిది అహంకారం, ఉండాల్సింది మమకారం. దుఃఖానికి కారణం కోరిక. మనిషికి ఏ దానాన్ని నిలబెట్టుకోవాలి? వాగ్దానాన్ని. మనిషి సుఖంగా ఉండేది ఎప్పుడు? <laughs> మరణించాక. నమ్మకం కలగడం లేదా? నిజమనిపించడం లేదా? రోజులు గడుస్తుంటే మనిషిని వెంబడించేవి వయసునుకుంటారు. కానీ నిజానికి వయసుతో పాటు మనిషిని వెంబడించేవి స్వార్థం, ద్వేషం, అసూయ, లోభం, మోహం. అవి మనిషి మరణించే వరకు వదిలిపెట్టవు. అందుకే మనిషి మరణించాకే సుఖం అన్నాను. మహానుభావ, జీవన్మరణ సత్యాన్ని చెప్పావు.
బాబాకి తెలియక ఈ ప్రశ్నలు వేశావా నాగావళి? నాకు తెలియవని నాగావళి అడగలేదు. అవునా నాగావళి? అవును బాబా. యోగులకే యోగివి నువ్వు. నిన్నందరూ నమ్మినా కొందరు మాత్రం నమ్మడం లేదు. వాళ్ళ కళ్ళు తెరిపించడానికి ఇంత దూరం వచ్చా, ఇన్ని ప్రశ్నలు అడిగా. సెలవు నాగావళి. బాబా.